శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈరోజు మనం విజయం సాధించడానికి 5 హై ఎండ్ సక్సెస్ ఫార్ములాస్ ఏంటో తెలుసుకోబోతున్నాం. అండ్ ఈ వీడియో మీరు చూస్తున్నారంటేనే మీకు మీ జీవితం పట్ల ఎంత నిబద్ధత, గౌరవం ఉందో అర్థమవుతుంది. మీలో ఉన్న ఈ చైతన్యాన్ని ఇలాగే రగలనివ్వండి. అదే ఏదో ఒక రోజు నిన్ను అందరిలో కల్లా వినూత్నంగా నిలబెడుతుంది. So now coming to first technique. Dhruva సినిమాలో ఒక్క డైలాగ్ ఉంటుంది, నీ స్నేహితుడు ఎవరో తెలిస్తే నీ క్యారెక్టర్ తెలుస్తుంది, నీ శత్రువు ఎవరో తెలిస్తే నీ కెపాసిటీ ఏంటో తెలుస్తుందని. అలాగే అసలు నీ లక్ష్యం ఏంటో తెలిస్తే నువ్వు ఈ ప్రపంచానికి ఎలా పరిచయం కాబోతున్నావో తెలుస్తుంది. నిన్ను నిద్ర పోనివ్వకుండా చేసే ఒక కల, ఒక గోల్, నీ మనసు ఏమి కోరుకుంటుందో అది నీకు ఎప్పుడూ ఉండాలి. అది ఎటువంటి లక్ష్యం అయినా పర్వాలేదు. డబ్బు, పేరు ప్రఖ్యాతలు, గుర్తింపు, తృప్తి, ఆనందం, వీటిలో ఏదైనా మీకు సంపాదించి పెట్టే ఒక్క లక్ష్యం మీకు ఉండాలి. మీరు ఏ వయసులో ఉన్నా సరే మీకు ఏది అడ్డు రాదు. రిమెంబర్, వయసు శరీరానికే గాని మనసుకు కాదు. సో ఫస్ట్ ఫార్ములా ఏంటంటే, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, ఒక టార్గెట్, గోల్, అది ఏదైనా సరే. ఎయిమ్ ఫర్ the sky. పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుని కృషి చేయండి. ఆకాశానికి నిచ్చెన వేస్తేనే ఎవ్వరూ ఎక్కలేని శిఖరాన్నైనా అధిరోహించగలము. కాబట్టి ఫస్ట్ పెద్ద లక్ష్యం పెట్టుకోవడానికి సిగ్గుపడవద్దు. అలాగే మీకంటూ ఒక్క లక్ష్యం ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ యూనివర్స్ కి గట్టిగా తెలియాలి మీరు ఎంతగా కోరుకుంటున్నారో మీ విజయాన్ని. ఈ వీడియోని మీ కలలతో, లక్ష్యాలతో, తీపి ఆశలతో నింపేద్దాం గాయ్స్. ఏమంటారు? కామెంట్ చేస్తే పోయేదేముంది? మహా అయితే నలుగురు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ గుడ్ లక్ అని చెప్తారు. So now coming to second technique. ఇక్కడ మీరు ప్లానింగ్ చేయాలి. అది ఎలా ఉండాలంటే నిన్ను నువ్వే ఎంకరేజ్ చేసుకునేటట్లుండాలి. అంటే ఎలానో తెలుసా? చాలా మంది గొప్ప వ్యక్తుల జీవిత చరిత్ర చదివాక నాకు అర్థమైన ఒక ఇంపార్టెంట్ విషయం మీకు ఈ సెకండ్ టెక్నిక్ లో చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినండి. Making short term goals. Yes, మన లక్ష్యం పెద్దది కాబట్టి దాన్ని ఛేదించాలంటే మీరు చిన్న చిన్న లక్ష్యాల్ని పెట్టుకోవాలి ఫస్ట్. దీని వలన మీకు చాలా ఉత్సాహం రాబోతుంది. అది ఎలానో తెలుసా? మీరు మీ లక్ష్యానికి చేసే ప్రయత్నాలలో ఒక్కోసారి నిరాశ ఆవహించేస్తుంది. మీరు చేయగలరా లేదా అన్న సందేహం మీ మనసును కప్పేయకుండా మీకు సహాయం చేసేది కేవలం మీ షార్ట్ టర్మ్ గోల్స్ మాత్రమే. ఇక్కడ విభజించు పాలించు అన్న ఫార్ములా అప్లై చేయండి. అప్పుడు చిన్న చిన్న లక్ష్యాలు అచీవ్ చేసే కొద్దీ మీకు చాలా ఎంకరేజ్మెంట్, ఇంకా నమ్మకం మీపై పెరుగుతుంది.
సో సెకండ్ టెక్నిక్, పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా మలచి మెట్టు మెట్టుగా తేలిగ్గా ఎక్కేయడమే. లేదంటే మన మనసు పిరికిది, ఎప్పుడు భయపడుతూ ఉంటుంది పెద్ద పెద్ద లక్ష్యాల్ని చూసి. సో దాన్ని కాస్త మాయ చేద్దాం guys. So now coming to third technique, stop the scrolling. Yes, scrolling చేయడం ఆపేయండి. ఈ జనరేషన్ అనుభవిస్తున్న పెద్ద advantage and disadvantage social media. ఎన్ని అట్రాక్షన్స్ మనసుని బుద్ధిని పాడు చేయడానికి చూస్తున్నాయి అండ్ బలపరచడానికి కూడా చూస్తున్నాయి. మీకు సోషల్ మీడియాని ఎలా వాడాలో తెలియాలి. అది మీకు తెలుసు అనుకుంటున్నారా? మీరు మీకు కావాల్సింది మాత్రమే చూస్తున్నారా నిజంగా? Think it once, just 2 seconds ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది మీలో గత 4 రోజులుగా తెలుగు మీడియా చూపిస్తున్న మోహన్ బాబు గారు అండ్ అల్లు అర్జున్ గారి ఇష్యూస్ చూస్తున్నారు? అసలు మీరు చూడకూడదు అనుకున్నా సరే కొన్ని వందల థంబ్నెయిల్స్ మీ చుట్టూ తిరుగుతుంటే చివరికి మీకు ఇష్టం అండ్ ఇంట్రెస్ట్ లేకపోయినా చూడాల్సి వచ్చింది కదా. అలా ఎంతమంది కనిపించింది కామెంట్ లో చెప్పండి. సో మనం ఏమి చూడాలో కూడా నిర్ణయించే బలమైన శక్తులు ఉన్నాయని మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. So just stop the scrolling. ఇక్కడ నేను మీకు ఒక్క విషయం గురించి చెప్తాను. ఒకప్పుడు నేను వీక్లీ కనీసంలో కనీసం 3-4 సినిమాలు చూసేదాన్ని అన్ని లాంగ్వేజెస్ లో. కానీ ఎప్పుడైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలని సిన్సియర్ గా ప్రయత్నం మొదలు పెట్టానో దానికోసం మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ కోసం కొన్ని వందల చార్ట్స్ ఓన్ గా ప్రిపేర్ చేశాను. వాక్శుద్ధి కోసం కొన్ని లక్షల మంత్రజపం కొన్ని సంవత్సరాలు చేయాల్సి వచ్చింది. అప్పుడు కనీసం సినిమా కాదు కదా, బయట నుండి ఒక కాఫీ కూడా తాగడానికి ఉండేది కాదు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ గా పెట్టుకోవాల్సి వచ్చేది. Without pain there is no gain. మనల్ని మనం కోల్పోకుండా, త్యాగాలు చెయ్యకుండా ఏది సాధించలేము ఎవ్వరూ కూడా. Now coming to fourth technique, physical and mental health. Yes, concentrate on physical and mental health. శారీరక మానసిక ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఎక్కువ అందరూ నెగ్లెక్ట్ చేసేది శారీరక ఆరోగ్యం, అలానే మెంటల్ హెల్త్ కూడా. ప్రతి మనిషి సుఖంగా బ్రతకాలని అనుకుంటాడు. ఆ సుఖం కోసం పరిగెడుతూ ఆ సుఖం డబ్బులోనో మనం చేరాలనుకున్న లక్ష్యంలోనో చూసుకుని ఇప్పుడు ఆనందంగా బ్రతకడం మానేస్తాము. 100కి 99 మంది డబ్బు కోసం ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ తీరా డబ్బొచ్చాక ఆ డబ్బులన్నీ అనారోగ్యంపై ఖర్చు పెడుతున్నారు. కొన్ని లక్షల కోట్లు సంపాదించిన యాపిల్ అధినేత అయిన స్టీవ్ జాబ్స్ తన మరణ శయ్యపై నేను సంపాదించిన అపార ధనం నాకు విలువ లేనిదిగా, మీనింగ్ లెస్ గా అనిపిస్తుంది ఈ క్షణాన అని ఎందుకు చెప్పారో ఆలోచించమని మీకే వదిలేస్తున్నా. కాబట్టి దేనికోసం మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని పణంగా పెట్టవద్దు. మీరు బాగుంటేనే కదా మీకంటూ ఒక లక్ష్యం, గుర్తింపు అనేవి తర్వాత వస్తాయి.
So focus on physical fitness and psychological fitness. ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే, కొన్ని సంవత్సరాల క్రితం గూగుల్ కాంపిటీషన్ లో ఇండియాలో ఉన్న టాప్ కోడర్స్ కి ఒక కాంపిటీషన్ పెడితే నేను ఫస్ట్ రావాలని నా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మరీ 1 ఇయర్ కష్టపడ్డాను. ఎస్, ఫైనల్ గా నేను ఫస్ట్ వచ్చాను. ఇండియా మొత్తానికి అన్ని స్టేట్స్ లో కాంపిటీషన్ పెడితే అమాంగ్ టాప్ 10K నేను ఫస్ట్ వచ్చాను. నాకు చాలా నేమ్ అండ్ ఫేమ్ అండ్ ఇండియాలో ఉన్న చాలా స్టేట్స్ లో బ్యూటిఫుల్ సోల్స్ నాకు ఫ్రెండ్స్ అయ్యారు. ఈ రోజు కూడా నాతో ఉన్నారు. కానీ డాక్టర్ మాత్రం నువ్వు ఇలానే కష్టపడితే ఇంకా నువ్వు ఎందుకు పనికిరాకుండా పోతావు అని చెప్పారు. ఎస్, కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వచ్చాయి. కాంపిటీషన్ అంటే మరి చాలా కష్టపడాలి కదండి. దాని తర్వాత ఆ కాంపిటీషన్ అయిన తర్వాత, ఆ సక్సెస్, ఆ ఎంజాయ్మెంట్ అయిన తర్వాత 2-3 మంత్స్ నేను రెస్ట్ తీసుకున్నా. వర్క్ అనేది అసలు ల్యాప్టాప్ ఆన్ చేయడానికి కూడా లేదు. ఇప్పటికీ నాకు స్ట్రెస్ ఎక్కువైతే ఆ టైంలో నాకు వచ్చిన ఒక హెల్త్ కాంప్లికేషన్ ఇప్పటికీ వస్తుంది, ఇయర్స్ అయ్యాక కూడా. ఇదంతా జరిగి 5-6 ఇయర్స్ అయినట్లుంది. సో నాకు అప్పుడు అర్థమైంది సక్సెస్ తో పాటు హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అని. సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని ఇంతలా మీకు చెప్తున్నాను. Now coming to last and final fifth technique, most important technique. ఈ టెక్నిక్ మీకు అంత కన్విన్సింగ్ గా ఉండకపోవచ్చు, కానీ దీని విలువ జీవితాన్ని తన చేతుల్లోంచి చేజార్చుకున్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ టెక్నిక్ ఏంటంటే ప్లాన్ బి. ఎస్, ఎప్పుడూ కూడా కాలాన్ని నమ్మవద్దు. కాలం పెట్టే పరీక్షలను తక్కువ అంచనా వేయవద్దు. కాలంతో పాటు మారకపోతే జరిగే నష్టాన్ని ఎవ్వరూ పూడ్చలేరు. మీకు ఇష్టం లేకపోయినా ప్లాన్ బి ఎప్పుడు పెట్టుకోండి. ఫ్లెక్సిబుల్ గా ఉన్న వాళ్ళే జీవితంలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ కారణం వల్ల అయినా గాని మన మొదటి లక్ష్యం చేజారిపోతే బాధపడండి, కొన్ని రోజులు బాధపడండి. ఎస్, తప్పులేదు. మరలా వెంటనే ప్లాన్ బి మొదలు పెట్టండి. నువ్వు ఎంత త్వరగా మొదలు పెడితే నువ్వు విజయానికి అంత త్వరగా చేరువవుతున్నట్లు. మన కోరుకున్న లక్ష్యం తీరకపోతే మన ఆశల్ని చంపుకోనక్కర్లేదు. ఏదో ఒక రోజు తప్పకుండా మన లైఫ్ మనకు నచ్చినట్లు మారుతుంది. Yes, so these are the 5 techniques, 5 high end success techniques. మీ జీవితానికి పరిమితి లేదు. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళండి. మీరు చేరాలనుకున్న ఎత్తుకు చేరుకోండి. ఇది మీ చేతుల్లోనే ఉంది. Good luck for your awesome journey. ఈ కొత్త సంవత్సరాన్ని కొత్త ఆశలతో, కొత్త లక్ష్యాలతో నింపేయడానికి వెనకడుగు వేయొద్దు. Aim for the sky. Good luck for your awesome journey. And ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి టిప్స్ చెప్పడానికి నేను ఎప్పుడూ మీకోసం రెడీగా ఉంటాను. Just please do like and subscribe and encourage this channel. Wishing you all the best guys. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.